హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మూడో తరగతి నుండి పదో తరగతి వరకు తెలుగు టెక్స్ట్ బుక్లోని కంటెంట్ మొత్తం నేర్చుకుందాం. మనం మూడో తరగతి నుండి ఎందుకు నేర్చుకోవాలంటే ఏదైనా ఫస్ట్ నుండి నేర్చుకుంటేనే మనకు ఒక్క బిట్టు కూడా మిస్ చేయకుండా మనకు తెలుగులో థర్టీకి ట్వంటీ ఫోర్ మార్క్స్ ఖచ్చితంగా వచ్చేటట్టు ఉంటుంది. మనం third class to tenth class వరకు అందులోనున్న ప్రతి బిట్ అర్థాలు, నానార్థాలు, పర్యాయపదాలు, లెసన్ నుండి చిన్న చిన్న బిట్స్ కూడా నేర్చుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుగులో ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి. ఇది ఒక టెట్కే కాదు, డిఎస్సికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మూడో తరగతి నుండి పాఠం పేరు ఇతివృత్తం ప్రక్రియ. ఇందు నుండి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. ప్రతి డిఎస్సి టెట్లో లెసన్ నేమ్ ఇచ్చి ఇది దీని ఇతివృత్తం ఏంటిది, దీని ప్రక్రియ ఏంటి అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ డిఎస్సి స్టూడెంట్ని, నాకు టెట్లో నూట ఇరవై మార్క్స్ ఉన్నాయి. డిఎస్సికే ప్రిపేర్ అవుతున్నాను. అందులో నేను కొంచెం మీకు షేర్ చేస్తున్నాను ఇన్ఫర్మేషన్, అంతే. మీకు నచ్చితే లైక్ చేయండి. పాఠం పేరు వానదేవుడా, ఇతివృత్తం పర్యావరణం, గేయం ప్రక్రియ. అంటే వానదేవుడు అనే లెసన్ పర్యావరణకు సంబంధించి ఉంటుంది, అది గేయ రూపంలో ఉంటుంది. సెకండ్ లెసన్ బాలభీముడు, ఇతివృత్తం ఇతిహాసం, ప్రక్రియ కథ. థర్డ్ లెసన్ అమ్మ, ఇతివృత్తం సంస్కృతి విలువలు, ప్రక్రియ గేయం. ఫోర్త్ లెసన్ మన పండుగలు, పర్యా ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ సంభాషణ. ఐదో లెసన్ కాకుల లెక్క, ఇది ఇతివృత్తం ఏంటి అంటే హాస్యం, గేయం, ప్రక్రియ కథ. సిక్స్త్ లెసన్ లేగదూడ, ఇతివృత్తం భూతదయ, ఇది ఇంపార్టెంట్. లేగదూడ ఇతివృత్తం భూతదయ, ప్రక్రియ గేయం. నీటి అందాలు, నీటి అందాలు దర్శనీయ స్థలాలు ఇతివృత్తం, ప్రక్రియ వ్యాసం. నెక్స్ట్ నెక్స్ట్ మతిమరుపు ఈగ, ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ ప్రక్రియ కథ. నైన్త్ లెసన్ ఇక్కడ ఏమి చూడాలి, ఇతివృత్తం ప్రకృతి పరిశీలన, ప్రక్రియ గేయం. టెన్త్ లెసన్ వేమన శతకాలు, ఇది విలువలకు సంబంధించింది ఇతివృత్తం, ప్రక్రియ పద్యాలు. లెవెన్త్ లెసన్ తెలంగాణ చిహ్నాలు, రాష్ట్ర చిహ్నాలు, ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. పన్నెండో లెసన్ ఇది చాలా ఇంపార్టెంట్, తోట తల్లి, ఇది ఎవరు సీనానే గారు రాశారు గేయ రూపంలో. ఇది పర్యావరణకు సంబంధించింది ఇతివృత్తం, ప్రక్రియ గేయం. నెక్స్ట్ పదమూడో లెసన్ ఇతివృత్తం మహాత్ముడు లెసన్ పేరు, ఇతివృత్తం స్ఫూర్తి, ప్రక్రియ వ్యాసం. ఫోర్త్ లెసన్ చెట్టు కోరిక, ఇతివృత్తం సృజనాత్మకత, ప్రక్రియ కథ, చాలా ఇంపార్టెంట్ సృజనాత్మకత. నెక్స్ట్ వానదేవుడ లెసన్ ఉంది కదా, ఆ వానదేవుడ లెసన్ వానాలు కురవాలి వానదేవుడా అని ఉంటుంది. ఇది రాసింది ఎవరో తెలుసుకుందాం. టోటల్ టెక్స్ట్ బుక్ మోడల్ లానే ఉంటుంది. ఇందులోని జతపరచండి ఉంది. నల్లని అంటే మేఘాలు, చుక్క చుక్క నీరు చేరి పేద సాదా బతుకు కాలే, చాటంతా మబ్బు పట్టి పన్నెండు పరగణాలు గుమ్ముళ్ళు నిండాలే. ఈ వానాలు కురవలే వానదేవుడ రాసింది ఎవరు లేదు, కానీ ఇక్కడ ఒక సూక్తి ఉంది, అది దాన్ని ఉంది. పగలనక రేయనక శ్రమించి పసిడి పంటలు పండించే రైతన్నలు సుఖపడితేనే దేశం మొత్తం సుఖంగా అన్నట్లు ఉన్నట్లు డాష్ ఎవరు చెప్పారు? సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్పారు. బాలభీముడు సెకండ్ లెసన్. ఈ బాలభీముల్లో కూడా రాసింది ఎవరు లేరు, కానీ ఇందులో కూడా ఒకటి సూక్తి ఉంది. కండబలానికి వివేకం శీలం తోడ్పడితే జీవితంలో అంతా విజయమే, బలమే జీవనము, బలహీనతే మరణం చెప్పింది స్వామి వివేకానంద. ఈ కొటేషన్స్ ఇచ్చి కూడా ఎవరు ఇచ్చారు అని చెప్పచ్చు, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉంది, ప్రతిదీ అడుగుతారు. థర్డ్ లెసన్ అమ్మ, అమ్మ మనకు దైవమురా. ఇది రాసింది బాలగేయాలు వేముగంటి నరసింహాచార్యులు, చాలా ఇంపార్టెంట్. అమ్మ లెసన్ బాలగేయాలు రాసింది వేముగంటి నరసింహాచార్యులు. ఇక్కడ ఉందండి వేముగంటి నరసింహాచార్యులు, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్.